హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయం పరిధిలో పనిచేస్తున్నటువంటి 2,50,000 మంది గ్రామ వార్డు వాలంటీర్లకు ప్రభుత్వం అనేది ఒక గుడ్ న్యూస్ తెలిపింది. సో ఫ్రెండ్స్, ఈ గుడ్ న్యూస్ ఏంటి అనేది మనం పూర్తిగా ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వారందరికీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్ళినట్లయితే గ్రామ వార్డు వాలంటీర్లకు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి లేదా మార్చి నెలలో మనకి సేవా పురస్కారాలకు సంబంధించినటువంటి అమౌంట్ ఇస్తూ ఉన్నారు. అయితే ఆ అమౌంట్ రెట్టింపు అయ్యేటటువంటి అవకాశం ఉందని సమాచారం వస్తుంది. సో ఇప్పటి వరకు గ్రామ వార్డు వాలంటీర్లకు వారు చేస్తున్నటువంటి పనితీరును బట్టి ప్రతి సంవత్సరం సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అనేటటువంటి మూడు కేటగిరీలో వాలంటీర్స్కి అవార్డ్స్ అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు సేవా వజ్ర కింద 30,000 రూపాయలు, సేవారత్న కింద 20,000 రూపాయలు, సేవామిత్ర కింద 10,000 రూపాయలు అనేది ఇస్తూ ఉన్నారు. అయితే ఈ అమౌంట్ అనేది రెట్టింపు చేస్తున్నట్లు మనకి ఒక సమాచారం వచ్చింది. సో దీనికి సంబంధించి త్వరలోనే ఒక అధికారిక ప్రకటన అనేది రాబోతుంది. రాగానే మరొక వీడియో చేస్తాను. ఇప్పుడు రెట్టింపు అవుతున్నటువంటి అమౌంట్లో సేవా వజ్రాకి 60,000, సేవారత్నకి 30,000, సేవామిత్రకి 20,000 రెట్టింపు చేస్తున్నట్లు సమాచారం ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం రాగానే మరొక వీడియో చేస్తాను. సో 2024 సంవత్సరానికి సంబంధించి సేవా పురస్కారాలకు సంబంధించి ఫిబ్రవరి నెల 15, 16 తారీఖుల్లో ప్రకటన చేస్తున్నట్టు తెలిసింది ఇటీవల. అయితే ఆ డేట్స్ అనేది మారే అవకాశం ఉంది. సో ఏ మార్చి నెలలో ఈ డేట్స్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. దానికి సంబంధించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. అప్డేట్ రాగానే మరలా నేను ఒక వీడియో చేస్తాను. Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.